అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం నిన్నటి రోజున కార్తీక మహాపురాణంలో 9వ రోజు శ్రీహరి యొక్క స్తుతిని నిన్నటి రోజున మొదలుపెట్టారు కదా. ఈరోజు స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాపురాణంలో 10వ రోజు ఆ శ్రీహరి స్తుతిని కొనసాగిస్తారు. దీంట్లో అది ఖచ్చితంగా వినాలి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో శ్రీహరి యొక్క నామాలు చాలా ఉన్నాయి. దీంట్లో కనీసం ఆ నామాలు తలుచుకున్నా, చదివినా, నమస్కారం చేసుకున్నా, విన్నా అఖండమైనటువంటి పుణ్య ఫలితం వస్తుంది. అంటే ఎవరికి కూడా లభించినంత పుణ్యం. ఆ జ్ఞానసిద్ధుడు ఎలా స్తుతించారంటే శ్రీహరిని స్తుతి ఉంటుంది, దీంట్లోనే నామాలు కూడా ఉన్నాయి. వేదవేద్యునిగాను, వేదాంత స్థితినిగాను, రహస్యమైన వానిగాను, అద్వితీయునిగాను కీర్తించబడేవాడా అని శ్రీహరిని అంటూ ఉన్నారు. సూర్యచంద్ర శివ బ్రహ్మాదుల చేత, మహారాజాదిరాజుల చేత స్తుతింపబడే రమణీయ పాదపద్మాలు కలవాడా నీకు నమస్కారం. పంచభూతాలు, సృష్టి సంభూతాలైన సమస్త చరాచరాలు కూడా నీ విభూతులై ఉన్నాయి. శివసేవిత చరణ, నువ్వు పరమం కంటే పరముడవు, నువ్వే సర్వాధికారివి. స్థావర జంగమ రూపమైనటువంటి సమస్త ప్రపంచము కూడా దానికి కారణబీజమైనటువంటి మాయతో సహా నీ యందే ప్రస్ఫుటమవుతోంది అంటూ శ్రీహరిని స్తుతిస్తూ ఉన్నారు. మొత్తం సృష్టిలో ఆది అంత మధ్యంలో కూడా నువ్వే నిండి ఉన్నావు. అంతేకాదు, భక్ష్య భోజ్య చోహ్య లేహ్య రూప చతుర్విధాన్న రూపుడవు నువ్వే, యజ్ఞస్వరూపుడవు నువ్వే, అమృతమయము పరమ సుఖప్రదము అయిన నీ సచ్చిదానంద స్మరణ మాత్రం చేతనే ఈ సంసారం సమస్తము కూడా వెన్నెల్లో సముద్రంలా భాసిస్తోంది అంటూ శ్రీహరిని హే ఆనందసాగర, ఈశ్వర, జ్ఞానస్వరూప, సమస్తానికి ఆధారము, సకలానికి పురాణసారము కూడా నువ్వే, అన్నిటా నువ్వే నిండున్నావు. ఈ విశ్వమంతా కూడా నీ వల్లే జనించి మళ్ళీ నీ వల్లనే నీలోనే లయిస్తూ ఉంది. ప్రాణులందరి హృదయాల్లో ఉండేవాడివి కూడా నువ్వే, అఖిల వంద్యుడవు, మనోవాగ గోచరుడువు అయిన నువ్వు కేవలం మాంసమయాలైనటువంటి భౌతిక నేత్రాలకు కనిపించవు కదా తండ్రి. ఓ కృష్ణ, ఈశ్వర, నారాయణ, నీకు నమస్కారము అంటూ అంటూ ఉన్నారు. ఇంకా ఏమంటున్నారంటే, హే శుద్ధచరిత, ముకుంద, త్రిలోకనాథ, త్రిలోకవాసి, అనంత, ఆది కారణ, పరమాత్మ, పరమహంసవతి, పూర్ణాత్మ, గుణాతీత, గురు దయామయ విష్ణు నీకు నమస్కారం. నిత్యానంద సుధాబ్ధివాసి, స్వర్గాపవర్గప్రద, అభేద, తేజోమయ, సాధురుత్ పద్మస్థిత, ఆత్మారామ, దేవదేవేశ, గోవింద నీకిదే నమస్కారం. సృష్టి స్థితి లయకర, వైకుంఠవాస, బుద్ధిమంతులైన వారు ఏ నీ పాదాల యందలి భక్తి అనే పడవ చేత సంసార సాగరాన్ని తరించి నీ సారూప్యాన్ని పొందగలుగుతున్నారో అటువంటి తేజస్వరూపాలైనటువంటి నీ పాదాలకు ఇవే నా ప్రణామాలు. వేదాల చేత గాని, శాస్త్ర తర్క పురాణ నీతి కావ్యాదుల చేత గాని మానవులు నిన్ను దర్శించలేరు. నీ పాదసేవ భక్తి అనే అంజనాలను ధరించగలిగిన వాళ్ళు మాత్రమే నీ రూపాన్ని భావించగలిగి ఆత్మస్వరూపినిగా గుర్తించి తరించగలుగుతున్నారు. ప్రహ్లాద, ధ్రువ, మార్కండేయ, విభీషణ, ఉద్ధవ, గజేంద్రాది భక్తకోటులను రక్షించిన నీ నామస్మరణ, నువ్వు నీ నామస్మరణ మాత్రం చేతనే సమస్త పాపాలు నశించిపోతున్నాయి. ఓ కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, ఋషికేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ, నీకు నమస్కారం, నన్ను రక్షించు అంటూ ఎంతో పారవస్యంతో తనని స్తుతిస్తున్నటువంటి జ్ఞానసిద్ధుణ్ణి చిరునవ్వుతో చూస్తూ, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రానికి నేను చాలా సంతోషం అయింది, ఏం కావాలో కోరుకో అంటే వెంటనే జ్ఞానసిద్ధుడు అంటాడు, నా యందు అనుగ్రహమే ఉంటే గనక నాకు వైకుంఠాన్ని ప్రసాదించు అని చెప్పి కోరుకున్నాను. తథాస్తు అంటూ శ్రీహరి ఈ జ్ఞానసిద్ధునితో అంటున్నారు, జ్ఞానసిద్ధ, నీ కోరిక నెరవేరుతుంది. ఈ లోకం అంతా కూడా అత్యంత దురాత్మలతో నిండిపోతుంది. మహాపాపాత్ములు సైతం కూడా అలాంటప్పుడు మహాపాపాత్ములు సైతము సులువుగా తరించే సూత్రాన్ని చెప్తున్నాను విను. నేను ప్రతి ఆషాఢ శుద్ధ దశమి నాడు లక్ష్మీ సమేతుడినై పాల సముద్రంలో పవళించి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేలుకుంటాను. నాకు నిద్రా సుఖాన్నిచ్చే ఈ 4 నెలల్లో ఎవరైతే పూజాధికాలు నిర్వహిస్తారో వాళ్ళందరూ కూడా పాపాలు పోయి నా సాన్నిధ్యాన్ని పొందుతారు. అలాగే విజ్ఞులు వైష్ణవులు అయిన నువ్వు నీ సహవ్రతులు కూడా ఇలా ఈ 4 నెలలు కూడా చాతుర్మాస వ్రతాన్ని చేస్తే గనక ఖచ్చితంగా నా లోకాన్నే పొందుతారు. చెయ్యకపోతే వాళ్ళకి పరమ పాపం చుట్టుకుంటుంది. కాబట్టి ఈ 4 నెలలు కూడా పూజాది పుణ్యకార్యాలన్నీ కూడా చెయ్యాలి. నాకు అసలు నిజానికి నిద్ర మెలకువ అలాంటివి ఏమి ఉండవు. వాటన్నిటికీ కూడా నేను అతీతుడిని. భక్తులను పరీక్షించడానికే నేను ఇలా జగన్నాటక రంగాన్ని చూస్తూ ఉంటాను ఈ నిద్ర అన్న మిషతోటి. అంతేకాని నాకైతే నిద్ర మెలకువ ఏముండవు. ఇప్పుడు నువ్వు నా మీద చేసినటువంటి స్తోత్రాన్ని 3 కాలాల యందు ఎవరైతే పఠిస్తారో వింటారో వాళ్ళందరూ కూడా తరిస్తారు. వీటిని లోకంలో ప్రచారం చేసి లోకోపకారానికి నడుం కట్టు అని చెప్తారు. చెప్తూ వెంటనే లక్ష్మీ సమేతుడై శ్రీమన్నారాయణుడు ఆషాఢ శుక్ల దశమి నాడు పాలసముద్రాన్ని చేరి శేషతల్పంపై శయనించాడు. ఓయి, నీవు అడిగినటువంటి చాతుర్మాస వ్రత మహిమిది. దురాత్ములైనా పాపులైనా సరే హరిపరాయణులై ఈ చాతుర్మాస వ్రతాచరణం చేస్తే అందరూ కూడా తరిస్తారు, అందులో అనుమానం లేదు అంటారు. సరే, ఇంకా జనకుని కోరిక మీద వశిష్ఠుడు చెప్తూ ఉన్నాడు ఇలాగా, ఓ మిథిలా రాజ్య ధౌరేయ, ఈ కార్తీక మహాత్యాన్ని గురించి అత్రి అగస్త్యమునుల యొక్క నడుమ జరిగినటువంటి సంవాదం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఒకనాడు అత్రి మహర్షి అగస్త్యుడు కుంభ సంభవా అంటూ అగస్త్యుని చూసి అత్రి మహర్షి సంబోధిస్తూ ఒకానొక హరిగాథను వినిపిస్తాను విను అంటారు. వేదాంతో సమానమైనటువంటి శాస్త్రం కానీ కార్తీకంతో సమానమైనటువంటి మాసం కానీ ఏమీ లేదు. కార్తీక స్నాన దీపదానాదులు విష్ణు యొక్క అర్చన వలన సమస్త వాంఛలు సమకూరుతాయి. ముఖ్యంగా కలియుగ ప్రాణులు కేవలం విష్ణు భక్తి వలన మాత్రమే అనేక లోకాలు కానీ అనేక ప్రతిష్టాన సంపత్తులను పొందగలుగుతున్నారు. ఇందుకు సాక్షిభూతంగా పురంజయోపాఖ్యానం చెప్తాను విను అంటూ పురంజయోపాఖ్యానాన్ని ఈ అధ్యాయంలో మొదలుపెట్టారు. త్రేతాయుగంలో సూర్యవంశ క్షత్రియుడైనటువంటి పురంజయుడు అనేవాడున్నాడు. ఆయన అయోధ్యను పరిపాలిస్తూ ఉండేవారు. సర్వశాస్త్రవిధుడు ధర్మజ్ఞుడు అయినటువంటి ఆ రాజు ఎక్కువ ఐశ్వర్యం రావడంతో అహంకరించి బ్రాహ్మణ ద్వేషి, దేవ బ్రాహ్మణ భూహర్త, సత్య శౌచ విహీనుడు, దుష్ట పరాక్రమయుక్తుడు, దుర్మార్గ ప్రవర్తనుడు అయిపోయాడు. అలా ప్రవర్తిస్తూ ధనగర్వంతో విచక్షణారహితంగా ఉండేవాడు. ధర్మబలం నశించడంతో సామంతులైనటువంటి కాంభోజ కురుజాదులు అందరూ కూడా ఏకమై చతురంగ బలాలతో వచ్చి ఈ పురంజయుణ్ణి శుభ్రంగా ఓడించేశారు. శత్రువులతో తలపడినా కూడా తను గెలవలేదు. పెద్ద పెద్ద చక్రాలున్నది, ప్రకాశించేది, జెండాతో అలంకరించబడినది, ధనుర్బాణాధిక శస్త్రాస్త్రాలతో సంపన్నమైనది, అనేక యుద్ధాలలో విజయం సాధించింది, చక్కటి గుర్రాలు పూంచింది, తమ సూర్యవంశాన్వయమైనది అయినటువంటి రథాన్ని అధిరోహించి కూడా అతను శత్రు సైన్యాల మీద విరుచుకుపడ్డాడు. కానీ ఏమీ లాభం లేదు అంటూ ఈ పురంజయోపాఖ్యానాన్ని మొదలుపెట్టారు. ఇక్కడితోటి స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యే 10వ నాటి పారాయణం సమాప్తం. మిగతా కథ రేపు 11వ రోజు పారాయణంలో చెప్పుకుందాం. లోకా సమస్త సుఖినో.